రైలు ప్రయాణం అంటే టికెట్ తప్పనిసరి అని తెలిసిందే. కానీ రైలు మాత్రం ప్రయాణికుల నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా గత 75 ఏళ్లుగా సేవలు అందిస్తోంది. ఇంతకీ ఏంటా ట్రైన్, ఎక్కడ నడుస్తుంది, ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రైలు పంజాబ్ రాష్ట్రం నాంగల్ భాక్రా మధ్య నడుస్తుంది. మొత్తం దూరం సుమారు 13 కిలోమీటర్లు. ఇప్పటికీ ఈ రైలు డీజిల్ ఇంజన్తోనే నడుస్తుంది. పాత తరహా చెక్క బోగీలను ఉపయోగిస్తుండటం ఈ రైలు ప్రత్యేకత. ఈ ఉచిత రైలు సేవ 1948లో ప్రారంభమైంది. ఆ సమయానికి భాక్రా నాంగల్ డ్యాం నిర్మాణం జరుగుతోంది. కార్మికులు, ఇంజనీర్లు భారీ యంత్రాలు డ్యాం ప్రాంతానికి చేరుకోవడానికి ఈ రైలును ఉపయోగించారు. డ్యాం నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా ఈ సేవ అవసరంగా మారింది. డ్యాం నిర్మాణం తర్వాత భాక్రా బియాస్ మేనేజ్మెంట్ బోర్డు ఈ రైలును ఉచితంగానే కొనసాగించాలని నిర్ణయించింది. దీనికి ప్రధాన కారణాలు భాక్రా డ్యాం చుట్టూ పర్యాటకాన్ని పెంచడం, దేశం నలుమూలల నుంచి వచ్చేవారు డ్యాంను సులభంగా చూడగలగడం కోసమే. ఇండియన్ రైల్వేల ఈ రైలు టికెట్ల ఆదాయంపై ఆధారపడదు. మొత్తం నిర్మాణ ఖర్చును బీబీఎంబీ భరిస్తోంది. ఈ రైలును ఆదాయ వనరుగా కాకుండా ప్రజలకు అవసరమైన సేవగా చూస్తోంది. ఈ రైలు బీబీఎంబీ ఉద్యోగులు, స్కూల్, కాలేజ్ విద్యార్థులు, పరిసర గ్రామాల ప్రజల కోసం నిత్య ప్రయాణ సాధనంగా మారింది.